News Andhra.
ఇటీవల జరిగిన పహల్గాం దాడికి ఆపరేషన్ సింధూర్ ధీటైన జవాబు ఇచ్చింది. అయినా పాకిస్తాన్ తమ వైఖరిని మార్చుకోకుండా మన దేశ సరిహద్దుల్లో ఆర్మీ పైన మరియు పౌరుల పైన దాడి చేయటం మన దేశ ఆర్మీ సమర్థవంతంగా ఎదుర్కొంటూ ఉగ్రవాదుల స్థావరాలను నేలమట్టం చేసి వారి విషయంలో జరుగుతున్న యుద్ధంలో మన దేశ జవాన్లకు మరియు పౌరులకు ఏమీ జరగకుండా అంత మంచి జరగాలని, ఉగ్రవాదం నశించాలని government assurance committee chairman Kaikaluru శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు కైకలూరు మండల ఎన్డీఏ నాయకుల ఆధ్వర్యంలో శ్రీ మీసాల వెంకన్న సన్నిధిలో సుదర్శన హోమం జరిపించారు. అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని, శ్రీ శ్యామలాంబ వారిని, శ్రీ వినాయక స్వామి వారిని దర్శించుకున్నారు.